హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ సాయి దుర్గా. మీరు చూస్తుంది Saidurgabuildingworks. నేను ఈ ఛానల్ ఎందుకు క్రియేట్ చేశానంటే, ఒక వ్యక్తి తన జీవితంలో ఎంతగానో కష్టపడి డబ్బులు సంపాదించి తన సొంత ఇల్లు నిర్మించుకోవాలని ఒక ఆశ, ఒక కోరిక ఉంటుంది. నేను నాకున్న అనుభవాన్ని, నేను గత కొద్ది సంవత్సరాలుగా చేస్తున్న తాపీ పనిని ప్రతిదీ కూడా ప్రాక్టికల్గా చేసి వీడియోస్ రూపంలో నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఒక వ్యక్తి ఇల్లు నిర్మించుకోవాలని ఆశ, కోరిక ఉంటుంది, కానీ తనకి అనుభవం సరిపోదు. నేను నాకున్న అనుభవాన్ని వీడియోస్ రూపంలో ప్రాక్టికల్గా నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. అదేవిధంగా మన ఛానల్లో వీడియోస్ చూసి ఆ వ్యక్తి తన ఇల్లుని సులువుగా నిర్మించుకోవచ్చు. అదేవిధంగా బిల్డింగ్ స్టార్టింగ్ నుంచి ఎండ్ అయ్యే వరకు, అంటే బిల్డింగ్ స్టార్టింగ్ పునాది నుండి, బ్రిక్ వర్క్స్ నుండి, కాలమ్స్, ప్లాస్టింగ్, కబోర్డ్స్, ఎలివేషన్స్ ప్రతిదీ కూడా ఎలా చేయాలన్నది నేను మన ఛానల్లో వీడియోస్ రూపంలో ప్రాక్టికల్గా చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇప్పుడిప్పుడే కొత్తగా నేర్చుకుంటున్న తాపీ పనిని ఒక వ్యక్తి అది ఎలా చేస్తే అది సులువుగా అవుతుంది, అది ఎలా చేస్తే అది సింపుల్గా అవుతుంది, ప్రతిదీ కూడా నేను వీడియోస్ రూపంలో మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు చేయవలసిందల్లా ఒకటే, మన ఛానల్లో వీడియోస్ మీకు ఉపయోగపడితే మన ఛానల్లో వీడియోస్కి మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయాలి. Thank you friends.